Naya?
Harish?
Yeah yeah, please please take your seat. I'll call you back.
Sorry, late అయిందా?
That's okay.
Thank you.
లైఫ్లో కొన్ని విషయాల కోసం వెయిట్ చేయాల్సి వస్తుందిలేండి.
ఇంకా ఇంటరాక్ట్ అవ్వలేదు, అప్పుడే ఇంప్రెస్ చేస్తున్నారు.
అలా ఏం లేదు, ఇవాళ ఒకరికొకరు నచ్చితే రేపు కలిసి ఉండాల్సిన వాళ్ళం కదా. సో ఆ విషయంలో తప్పులేదన్న ఉద్దేశంతో అన్నాను.
మీరు ఫొటోస్లో ఉన్నట్టే ఉన్నారు.
అంటే మ్యాట్రిమోనీస్లో చాలామందిలాగా ఫోటోషాప్ చేసి పెట్టా అనుకున్నారా?
అంటే అలా ఏం లేదు, some people differ from photographs కదా.
మీరు కూడా ఫొటోస్లో కంటే బయటే బాగున్నారు.
Thanks అండి.
ఆర్డర్ చేసేద్దామా?
Sure.
What you like to have? Southern Mirchi రెస్టారెంట్లో బిర్యానీస్ చాలా బాగుంటాయి. బోన్లెస్ బిర్యానీ ఇంకా బాగుంటుంది.
యాక్చువల్లీ నాకు నాన్ వెజ్ అంటే ఇష్టమే, కానీ అప్పుడప్పుడు నాకు ఇష్టమైన వాటికి పాస్ పెడుతూ ఉంటాను.
That's okay, will order veg biryani.
Okay.
One veg biryani.
Yes sir.
స్పైసీగా.
Okay ma'am.
మీరు స్పైసీగా తింటారంటే కోపం కూడా చాలా ఎక్కువ ఉంటుందేమో కదా.
యా, బట్ అందరి మీద చూపించనులేండి, వెరీ రేర్.
ఎక్కువ ప్రేమ ఉన్న వాళ్ళ మీదే కోపం కూడా ఎక్కువ చూపిస్తారని ఎక్కడో చదివాను.
అవును, వాళ్ళు మని వదిలి వెళ్ళరు కదా, అందుకే.
అవును. మీ ఫ్యామిలీ గురించి చెప్పండి.
వెరీ కూల్ అండి, నేనేం చేసినా ఏమనరు, ఫుల్ ఫ్రీడమ్.
సూపర్. మాది కూడా సేమ్ టైప్స్. ఒక్కడనే కొడుకుని కదా.
మీరేం చేస్తూ ఉంటారు?
నేను ఒక చిన్న సాఫ్ట్వేర్ కంపెనీకి ఓనర్నండి.
నైస్.
మీరు?
ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో చిన్న ఎంప్లాయీని.
నైస్. నయా, మీ నవ్వు చాలా బాగుంది. Can you smile for me again?
నవ్వు మామూలుగా కన్నా న్యాచురల్గా వస్తేనే బాగుంటుంది. హార్ట్ఫుల్గా నవ్వినప్పుడు మీరే గమనిస్తారులేండి.
సూపర్,
బై the way, మీ ఫేస్కి కూడా మీ స్మైలే కళ.
thanks. ఇలా మాట్లాడుకుంటూ పోతే అసలు విషయం మాట్లాడుకోలేం. ప్రేమ గురించి, పెళ్లి గురించి మీ ఒపీనియన్?
పెళ్లిలో ప్రేమ ఎక్కడుందని వెతుక్కోవాలి. ప్రేమ అలా కాదు, ఎక్కడున్నా మన దగ్గరికే వస్తుంది.
సింపుల్గా చెప్పారు. నా దృష్టిలో కూడా ఇంచుమించు అంతే. పెళ్ళి అనేది ప్రేమకు ఒక ఈవెంట్ మాత్రమే.
మీకు ఎలా ఉంటే ఇష్టం?
మనం ఎంత మనకి ఇష్టం వచ్చినట్టున్నా కూడా మనసుకు నచ్చిన వాళ్ళ లైఫ్లోకి వస్తే అంతా మారిపోతుంది.
అందుకే పర్టికులర్గా కాకుండా అందరికీ నచ్చేలా ఉండాలనుకుంటాను. రేపు మన ఇద్దరికీ సెట్ అయితే మీకు నచ్చినట్టుగా ఉండాలి కదా.
అలా ఏం అవసరం లేదు. మీకు నచ్చినట్టు మీరున్నా నేను అడ్జస్ట్ అవ్వాలి.
ఒక గొప్ప అండర్స్టాండింగ్ ఉంటేనే అడ్జస్ట్మెంట్ ఉంటుంది. You know, adjustment ఉంటేనే ఏ కపులైనా హ్యాపీగా ఉంటారు.
అండర్స్టాండింగ్ అడ్జస్ట్మెంట్ పుట్టాలంటే మనని పూర్తిగా ప్రేమించే వాళ్ళు దొరకాలండి. అలా దొరికినప్పుడు అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
యా, కరెక్టే. It's okay, will take care.
Thank you. చాలండి.
Are you sure?
Yeah.
మీరు ఇంత బాగా ఆలోచిస్తున్నారు కదా, మీ డివోర్స్కి రీజన్?
అది తను మంచివారే. అంతకుముందు ఎవరినో ప్రేమించారంట. అమ్మ కోసం ఒప్పుకుని పెళ్ళైన నెక్స్ట్ రోజే వెళ్ళిపోయారు.
అయ్యో, మరి మీ లైఫ్?
ఏం చేస్తాం, మొదట్లో నాకేం చేయాలో అర్థం కాలేదు. ఒక అమ్మాయి పెళ్లి గురించి ఆలోచించినంతగా దేని గురించి ఆలోచించదు కదా. ఇలా జరిగేసరికి లైఫ్లో ఇంతకన్నా పెద్ద బాధ ఇంకోటి లేదనిపించింది. లోకం దృష్టిలో నాకు పెళ్ళైపోయింది. ఒంటరిగా ఉండడం చూసి ఒక్కొక్కరు ఒక్కొక్కలా బిహేవ్ చేసేవాళ్ళు. కొంతమంది అయితే అడ్వాంటేజ్ తీసుకుందామని ట్రై చేశారు. లైఫ్లో ఇంకా మగవాళ్ళ జోలికే వెళ్ళకూడదు అనుకున్నాను. కానీ ఫ్రెండ్స్ అందరూ జరిగిన దాంట్లో నా తప్పేం లేదని, లైఫ్లో మరో మనిషి వస్తే అంతా సెట్ అవుతుందన్నారు. మనసు ఒప్పలేదు. కానీ నేను మళ్ళీ హ్యాపీగా ఉండాలంటే తప్పదనిపించింది.